జయలక్ష్మి మేడం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ కొడంగల్లో ఉన్న అంగన్వాడీ ఉద్యోగులకు, అట్లాగే సి సిఐటియు రాష్ట్ర జిల్లా నాయకత్వానికి, అట్లాగే పత్రికా మిత్రులకు, కొడంగల్లో ఉన్న ప్రజలకు, రాష్ట్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ సమస్యలపైన ముఖ్యంగా ప్రీ ప్రైమరీ తేవడం వల్ల మా ఉద్యోగం పోతుంది, మా ఉద్యోగం ప్లేస్లో పోటీ కార్మికులు వస్తున్నారు, ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, మిగతా డిమాండ్లు కూడా పరిష్కారం చేయాలని కోరుతూ ప్రజాస్వామ్య పద్ధతిలో అంటే సామరస్యంగా ఈ నెల సెప్టెంబర్ పదిహేనవ తేదీన మంత్రుల ఇండ్ల ముందు ధర్నాల పిలుపులో భాగంగా ఇక్కడ కొడంగల్లో సీఎం ఇల్లు ముందు నిరసన తెలియజేద్దామనేసి మేము వచ్చాము ఇక్కడికి. మరి నిరసన తెలియజేయడానికి వెళ్తుంటే మధ్యలోనే అడ్డుకొని మమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పోలీసులు పెట్టారు. అంటే ఎంత ఇబ్బందులు పెట్టారంటే ఎక్కడ పడితే అక్కడ మగ పోలీసులు పట్టుకోవడం, అసలు ఆడవాళ్ళని ఆడ పోలీసులతోనే అరెస్టులు చేయించాలి, ఆ చట్టాన్ని కూడా ఉల్లంఘించి మగవాళ్ళతోని అరెస్టులు చేయించి ఎక్కడ పడితే అక్కడ ముట్టుకునేటట్టుగా తాకేటట్టుగా ఇష్టానుసారంగా వ్యవహరించారు. అలాంటి పద్ధతిని వెనక్కి తీసుకోవాల్సిన ప్రభుత్వం తీసుకోకుండా ఈరోజు ఉల్టా అంటే మా మీదనే మేము న్యాయంగా హక్కుల కోసం ప్రజాస్వామ్య యుతంగా మేము వస్తే మాకు న్యాయం చేయాల్సింది పోయి న్యాయం చేయకపోగా పోలీసుల్ని అడ్డం పెట్టి మా మీద తీవ్రంగా దాడి చేయించి ఇప్పుడు మళ్ళీ మా మీదనే ఈరోజు కేసులు పెట్టించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కొడంగల్లు పోలీస్ స్టేషన్లో మా మీద కేసు ఈరోజు ఫైల్ చేశారు. నా మీద రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నా పేరు అందులో మెన్షన్ చేశారు. అట్లాగే వికారాబాద్ జిల్లా కార్యదర్శి రామకృష్ణ, అట్లాగే మన జిల్లా అధ్యక్షురాలు నరసమ్మ గారు అంగన్వాడీ వికారాబాద్ జిల్లా, నారాయణపేట జిల్లా కార్యదర్శి బలరాం, అట్లాగే కొడంగల్ ప్రాంతం సిఐటి నాయకులు జిల్లా నాయకులు మన చంద్రన్న పేరు మీద కూడా ఇక్కడ పెట్టారు. అట్లాగే ఇక్కడ చాలామంది మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే ఈ కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు బతుకమ్మ పండగ, ఈరోజు బతుకమ్మ మీరు ఆడండి, బతుకమ్మ అంటే ఆడపిల్లల్ని బతకనివ్వండి అనే నిదాన నినాదంలో నుంచి బతుకమ్మ పండగ వచ్చింది. ఈరోజు నువ్వు ఒకవైపు బతుకమ్మ సంబరాలు అంటున్నావు, బతుకమ్మ చీరలు అంటున్నావు, అంటే ఇవన్నీ ఒకవైపు నువ్వు చేస్తూ ఇంకోవైపు బతుకమ్మలైన మమ్మల్ని మహిళల్ని ఈరోజు కనీసం పండగ కూడా జరుపుకోనియకుండా పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం అనేది ఇది అత్యంత దుర్మార్గమైన చర్య. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంలో ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. పోలీసులు ఎవరైతే మా మీద కేసులు పెట్టారో ఆ పోలీసు వాళ్ళకి వెంటనే ఫోన్ చేయాలి ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్నారు, మీరు ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అనేసి ప్రజల కోసం నేను పనిచేస్తాననేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే మంచి పాలన అందిస్తాననేసి అనేక హామీలు ఇచ్చి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి గారు మీరు వచ్చిన తర్వాత మేము న్యాయబద్ధంగా హక్కులు అడిగితే న్యాయబద్ధంగా అడిగినందుకే పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఇట్లా కేసుల చుట్టూ తిప్పడం అనేది ఇది సమంజసం కాదు, మీ ప్రభుత్వానికి మంచిది కాదు. అంగన్వాడీ వాళ్ళని ఇంత ఇబ్బంది పెట్టడం అనేది ఈ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచిది కాదు. అందుకని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే మీ సొంత ఇల్లు ఇక్కడ ఉంది, సొంత నియోజకవర్గం, రాష్ట్రంలో మీరు ఎక్కడైనా మిగతా చోట్ల అది వేరు, కానీ కొడంగల్ అంటే మీరు పుట్టిన ప్రాంతం, పెరిగిన ప్రాంతం, సొంత నియోజకవర్గం. మరి సొంత నియోజకవర్గంలో ఇల్లు ఉంది కాబట్టి ముఖ్యమంత్రిని గారిని కలవాలి, కలిసి మా వినతి పత్రం ఇస్తే ఆయన దృష్టికి వెళ్తే డైరెక్ట్గా ఆయన చూస్తే మా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి అనే ఆశతోటి మేము ఈ నెల పదిహేనవ తేదీన వస్తే అది తీసుకోకపోగా, పరిష్కారం చేయకపోగా ఈ విధంగా ఇబ్బంది పెట్టడం అనేది ఇది అన్యాయమైన పద్ధతి. అందుకని పోలీసులు నిజంగా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చేస్తున్నారా, లేకపోతే ముఖ్యమంత్రి గారినే ఇబ్బందులు పెట్టాలనేది పోలీస్ డిపార్ట్మెంట్ ఏమన్నా ఆలోచించి ఆ ముఖ్యమంత్రి అంటే ప్రభుత్వానికి భిన్నంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏమన్నా పోతుందా, మాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే పోలీసులు వ్యవహరిస్తున్న తీరు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకత పెంచే విధంగా పోలీసుల తీరు ఉంది. ఎందుకంటే ఇక్కడ కొడంగల్లో జరిగిన ధర్నా అదంతా కూడా చూసాం, పోలీసులు వ్యవహరించిన తీరు కానీ అదంతా కూడా. అందుకని ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని వెంటనే ఈ కేసును వెనక్కి తీసుకోవాలి. కేసుల చుట్టూ తిప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, కేసులను మొత్తం కూడా కొట్టేయాలి. లేనట్లయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఏం విజ్ఞప్తి చేస్తున్నామంటే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయాలి. ముఖ్యంగా ఏంటంటే మా పొట్టగొట్టొద్దు, ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్య మాకు ఇవ్వాలి, పోటీ కార్మికులను రద్దు చేయాలి, అసలు ఇంగ్లీష్ మీడియం మాకు ఇవ్వండి, మేమే నడుపుతాం, ప్రభుత్వ నిర్ణయాన్ని మాకిచ్చే విధంగా మార్చాలి. అట్లాగే పద్దెనిమిది వేల వేతనము, మిగతా డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలి, రిటైర్మెంట్ వాళ్ళది పరిష్కారం చేయాలి, మిగతా పెండింగ్ బిల్లులు, ఖాళీ పోస్టులు, పంతొమ్మిది డిమాండ్లు మేము పెట్టాం. అందుకని ప్రభుత్వం తొందరగా పరిశీలించి పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మొన్ననే చలో సెక్రటరియట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం చూసింది. అంటే ఎంత కడుపు మంటతో అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, ఎంత ఆవేదనతో ఉన్నారు, అసలు ఎంత కన్నీరు మున్నీరు అవుతున్నారు అనేది ప్రత్యక్షంగా ప్రభుత్వం మీడియా ద్వారా చూసింది. ఇంతకు మించి ఇంకా బాధ పెడితే ప్రభుత్వానికి మంచిది కాదు. ఈరోజే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది. అంటే నేను మేము ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లోకి వెళ్తున్నాం, తర్వాత గ్రామ పంచాయతీలోకి వెళ్తున్నాం, అంటే మా కోట్లు వేయండి అని ప్రభుత్వం మా ముందుకు వస్తుంది. మరి ఇలాంటి సమయంలో మా అసంతృప్తిని, ఆగ్రహాన్ని పెంచితే కాంగ్రెస్కు వ్యతిరేకమవుతుంది. అందుకని కాంగ్రెస్కి వచ్చిన వ్యతిరేకతని తగ్గించుకోవాలంటే మా డిమాండ్స్ని పరిష్కారం చేయాలి. ఈ ప్రీ ప్రైమరీ పిఎం శ్రీ విద్య మాకు ఇవ్వాలి, మిగతాయి కూడా పరిష్కారం చేయాలి. అట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఉంటుంది. అట్లా కాకుండా మా నోరు మోయించి ఈరోజు పోలీసుల్ని ఉపయోగించి కేసులను ఉపయోగించి నిర్బంధం ప్రయోగించాలనేది చూస్తే నిర్బంధంతో పోరాటాలను ఆపడం సాధ్యం కాదు. ఆపడం సాధ్యం కాదని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా అర్థమైంది ప్రభుత్వం వ్యవహరించిన తీరు వల్ల. అందుకని ప్రభుత్వం పద్ధతి మారకపోతే స్థానిక ఎన్నికల్లో అంగన్వాడీ టీచర్స్, హెల్పర్సు ఓట్లు అనేటివి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రభావం పడుతుంది. అలాంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చుకోవద్దు. ఎందుకంటే అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇంత వ్యతిరేకత ఈ ప్రభుత్వం తెచ్చుకోవద్దు. పరిష్కారం చేసి మా మద్దతును తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలనేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
మాట్లాడు.